ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం 16వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 16వ వచనం ఒకసారి చదువుతాను. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములు ఉన్న చోట అతడు మందను మేపుచున్నాడు. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. ఈ వచనమందు ప్రియుడైనటువంటి ప్రభువుతో ప్రియురాలైనటువంటి సంఘము మాట్లాడినట్టు మనం చూస్తాం. పై వచనంలో నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము అనే వచనాన్ని బట్టి ప్రియుడు ప్రియురాల్ని అభినందిస్తున్నందున ఆమె ఆనందిస్తూ ఉంది. శ్రమలు కలిగి నలిగిపోయినా సరే ప్రియుని దృష్టిలో ప్రియురాలు సౌందర్యమైన పావురమే. భక్తుడైన యోసేపు అతని శ్రమల వల్ల కలిగేటువంటి ఉపకారం యోసేపుకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. యోసేపు యొక్క శ్రమానుభవపు ఏర్పాటు అతనికి, అతని జాతి వారికి, అలాగే అనేక దేశాల వారికి ప్రయోజనకరమైనదన్నమాట. రానయ్యున్నటువంటి మెస్సయ్య ఆయన యొక్క స్వరూపము యోసేపునందు పరిపూర్ణంగా మనకు కనబడుతుంది.
యోసేపుని స్వజనులు అమ్మివేశారు. క్రీస్తు ప్రభువును కూడా అంతే. ప్రభు పరిశుద్ధుడైనట్టు యోసేపు కూడా పాప శోధన జయించి పరిశుద్ధతను కనపరిచాడు. ప్రభు క్షమించినట్లే యోసేపు కూడా సహోదరుని క్షమించాడు. ప్రభు ప్రేమించినట్లే యోసేపు కూడా ప్రేమించాడు. ప్రభు చనిపోయి బ్రతికినట్లే యోసేపు కూడా యాకోబు దృష్టికి చనిపోయి బ్రతికి ఉన్నాడని అనిపించబడ్డాడు. ప్రభు సర్వలోకమునకు రాజై 1000 ఏండ్లు రాజ్య పరిపాలన చేయునట్లు యోసేపు స్వజనులను పరజనులను పరిపాలించాడు. ప్రభు రాబో సంగతులను బయలుపరిచినట్లు యోసేపు కూడా బయలుపరిచాడు. ప్రభు చనిపోయి సజీవుడై సదా మనతో ఉన్నట్లు యోసేపు చనిపోయినను కనానుకు చేరు ఇశ్రాయేలుతో ఆయన ఉన్నాడు. అంటే ఆయన శరీరాన్ని భద్రపరిచి కనాను దేశానికి తీసుకువెళ్ళారు. మెస్సయ యొక్క స్వరూపము యోసేపు యొక్క జీవితంలో మనకు స్పష్టంగా కనబడుతుంది. అందుకే ప్రభు కూడా శ్రమ రానిచ్చాడు యోసేపు. జలప్రళయ కాలమందు పావురము స్వేచ్ఛగా ఎగరకుండా వర్షము ఆగిపోయే వరకు ఓడలో దాగి ఉంది. ఆ తర్వాత బయటకు వచ్చి ఎగిరింది. ఓడలో పొందిన అనుభవం ఒక రకమైనది, ఓడ బయట అనుభవం మరొకటి. బండ సంతులలో ఉన్న పావురానికి పోల్చబడిన సంఘానుభవం కూడా బండలో ఉన్నప్పుడు ఒక రకమైనది, బండ నుంచి బయటకు వచ్చిన సంఘానుభవం మరొక రకమైనది. ఈ రెండు విధాలైనటువంటి అనుభవాలు సంఘానికి అంటే మనకు అవసరం. శ్రమలో ఉన్నంతకాలం ప్రభు నన్ను మరిచినాడు, నాకు సహాయం చేయలేదు అని మూలుగుతూ ఉంది. శ్రమ తీరిపోయిన తర్వాత బయటకు వచ్చి ప్రభు నన్ను మర్చిపోలేదు, నా ప్రార్థన ఆలకించాడని మురుస్తూ ఉంటారు. ఇలాగ సంఘం ప్రభునందు ఆనందించుటకు తనకున్న హక్కును, తన యందు ప్రభువుకున్న హక్కును చూచి సంఘం అంటుంది, నా ప్రియుడు నావాడు, నేను అతని దానను అని పలుకుతూ ఉంది. నా ప్రియుడు అంటుంది. ఆదాము నుండి అవ్వ తీయబడింది. ఆదాము అవ్వకు ప్రియుడు, హవ్వ ఆదామునకు ప్రియురాలు.
అలాగే ప్రభువు నుంచి సంఘం వచ్చింది. ప్రభువునకు సంఘము ప్రియురాలు, ప్రభువు ప్రియుడు. ఎందుకంటే ఆదాము అవ్వల స్వరూపం ఒకటే, అలాగే ప్రభు యొక్క సంఘము యొక్క స్వరూపం కూడా ఒకటే. ఒకరికి ఒకరు ప్రియులే గనుక నా ప్రియుడు అని సంఘము ప్రభువును గూర్చి పలుకుతాం. నేను అతని దానను, అతడు నావాడు అంటుంది. ప్రభు నన్ను సృజించినందున నావాడు. ఆయన పోలికగా నేను సృజించబడినందున నేను అతని దానను. నన్ను రక్షించుటకు నా స్వరూపమందు వచ్చాడు కనుక నావాడు. ఆయన ఇచ్చినటువంటి రక్షణ పొందుకున్నాను కనుక నేను అతని దానను. ఆయన ఆత్మను నేను కలిగి ఉన్నందున నేను అతని దానను. అతడు నా కొరకు ప్రాణం పెట్టాడు కాబట్టి అతడు నావాడు అంట. నేను ఆయన కొరకు ప్రాణము పెట్టునంతగా, ప్రాణం అర్పించినంతటి అనుభవంలోనికి ఆయన నన్ను తెచ్చాడు కాబట్టి నేను అతని దానను అంటాను. సదా ఆయన నాలో ఉన్నాడు కాబట్టి నేను అతడు నావాడు. నేను సదా నా ప్రియుని తలంపులలోనే ఉన్నాను కనుక నేను అతని దానను. ఆయన శరీర రక్తములను నాకు ఇచ్చి నన్ను తన రూపానికి సిద్ధపరుస్తున్నాడు కాబట్టి అతడు నావాడు. నా శరీర రక్తములు ఆయన రూపానికి మార్చబడుచున్నవి గనుక నేను అతని దానను. రెండవ రాకడలో ఆయన నా కొరకే మధ్యాకాశంలోకి వచ్చి నన్ను ఆకర్షించుకుంటాడు కాబట్టి అతడు నావాడు. నేను ఆకర్షింపబడి తిని గనుక నేను అతని దానను. 1000 ఏండ్ల పరిపాలనలో నన్ను తనతో భూమిపైకి తెస్తాడు కాబట్టి అతడు నావాడు. నేను అతనితోనే కలిసి వచ్చుచున్నందున నేను అతని దానను. యుగ యుగములు పరమందు ఆయనతో నేను, నాలో ఆయన ఏకమై ఉన్నందున అతడు నావాడు, నేను అతని దానను అని ప్రియురాలు పలుకుతా ఉంది. ప్రియుడైన ప్రభువుని గూర్చి చెబుతున్న మాటలు అన్నమాట ఇది. ఆయనను ఆమె తన సొంతం చేసుకుంది. అలాగే మన ప్రియ ప్రభు కూడా ఆయన మనవాడు అనడానికి పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో విషయాలు రాసి ఉంచారు.
మనం ధ్యానించబోయేటువంటి వచనాల్లో వాటన్నిటిని బట్టి ఆయన నావాడు అని మనం చెప్పొచ్చు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 6వ వచనం. బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా? ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను. దేవుడు మనకు తండ్రి. ఆయన మనవాడు అని చెప్పడానికి ఆయన మనకెవరండి? తండ్రి. ప్రభు మనలను సృష్టించిన తండ్రి. మనం ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము. మనలను పోషించే పరమ తండ్రి ఆయన. ఆయన మీదే మనం ఎల్లప్పుడూ ఆధారపడాలి. ఆయన పరిపూర్ణుడైన తండ్రి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనం చదివితే, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు. కాబట్టి ఆయన మన తండ్రి అయిన ఆయన పరిపూర్ణుడు. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 17, 18 వచనాలు మనం చదివితే మహిమ స్వరూపియగు తండ్రి అని మనం చదువుతాం అక్కడ. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం చదివితే ఆత్మలకు తండ్రి అని మనం ఆయన గురించి చదువుతాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 16, 17 వచనాలు మనం చదివితే అందులో జ్యోతిర్మయుడగు తండ్రి అని ఉంటుంది. మలాకి గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చదివితే ఆయన మన అందరికీ తండ్రి అని మనం చదువుతాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం మనం చదివితే తన్ను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. కాబట్టి రక్షించబడినటువంటి మనం ప్రభువారం, ఆయన మనవాడు.
ఇంకా మనం చూస్తే రోమాపత్రిక 14వ అధ్యాయం 8-9 వచనాలు చదివితే, మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచ్చున్నాము. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువు వారమై ఉన్నాము. తాను మృతులకు సజీవులకు ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరల బ్రతికెను. ప్రభువు అనే మాట చూస్తున్నాం. ఆయన మనకు ప్రభువు. దేవుడు మనకు తండ్రి మాత్రమే కాదు, ఆయన మనకు ప్రభువు అయి ఉన్నాడు. ప్రభువు అనగా ఎవరి మీద దేని మీద ఆధారపడని వాడు. ప్రభువు అంటే ఎవరి మీద దేని మీద ఆధారపడనివాడు. ఈ సర్వ సృష్టిని చేశాడు. ఈ సృష్టిలో ఏది ఆయనకు అవసరం లేదు. సృష్టి మన కొరకు, వేటి మీద ఎవరి మీద ఆయన ఆధారపడడు. తనంతట తానుగా ఉన్న స్వతంత్రుడు ఆయన, తనకు తానుగా ఉన్నవాడు, తన సొంత శక్తి మీద ఆధారపడేవాడు, ఎవరి మీద ఆధారపడనివాడు ఆయన ప్రభు. మనమందరం ఈ సృష్టి అంతా ఆయన మీదే ఆధారపడాలి, కానీ ఆయన ఎవరి మీద ఆధారపడినటువంటి ప్రభువు. ఆయనే తన పరిపాలన చేసేవాడు, మనం పాలించబడేవారు. కాబట్టి ప్రభువు చెప్పినట్లుగా ప్రతి విషయంలో మనం ఆయనకు లోబడాలి. బలులు అర్పించడం కంటే ఆయన మాట వినడం శ్రేష్టం అంటాడు సమూయేలు గారు సౌలుతో, రాజు అయిన సౌలుతో. కాబట్టి బలులు అర్పించడం కంటే ఆయన వాక్యానికి లోబడుట శ్రేష్టం. ఆయన ప్రభుత్వానికి మనం లోబడి జీవించాలి. అప్పుడే నేను నా ప్రియుని దానను, ఆయన నావాడు అని చెప్పగలను. ఇంకా మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనాలు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి.
విలువ పెట్టి కొనబడిన వారు అంటే కొన్నవాడు యజమానుడు. కాబట్టి ఇక్కడ ఈ వచనం ద్వారా ఆయన మన యజమానుడు. ఎందుకంటే తన స్వరక్తముతో మనల్ని కొన్నాడు, మనలను కుమారులుగా కుమార్తెలుగా అంగీకరించాడు. మనం విలువ పెట్టి కొనబడిన వారం, విలువ పెట్టి కొనబడిన వారు. అందువలన మన దేహములలో ఏ విధమైనటువంటి చెడుగు, అపవిత్రత ఉండకూడదు. పరిశుద్ధంగా పవిత్రంగా మనం జీవిస్తే మనం ఆయన వారంగా ఉంటాం. ఆ విధంగా జీవించినప్పుడే నేను ప్రభుని దానను, ఆయన నావాడు అని మనం చెప్పుకోగలం. ఇంకా 3వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చదివితే, మేము దేవుని జత పని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. మనము దేవుని గృహము అంటే ఆయన గృహ యజమాని. మనము దేవుని గృహమైతే ఆయన గృహ యజమాని. మన ప్రభువు విశ్వాసులు అనేటువంటి గృహానికి యజమాని అయి ఉన్నాడు. విశ్వాసులైనటువంటి మనం దేవుని గృహమై ఉన్నాం. గృహాన్ని కట్టే బాధ్యత దేవుడు మనకు అప్పగించాడు. మన జీవితంలో దేవుని గృహాన్ని దినదినం మనం కట్టుకోవాలి. కొందరు కర్ర, గడ్డి, కొయ్యకాలతో కడతారు. ఇది భూమి పైన దొరికే వస్తువులు అన్నమాట. దీన్నే పై పైన జీవించే జీవితం అంటారు. జీవితాన్ని ఇలా కట్టకూడదు. ఇలాంటి పని కాలిపోద్ది. మరి ప్రభు సన్నిధిలో నిలిచే పని కాదది. అయితే బంగారము, వెండి, వెలగల రాళ్లతో కట్టుకోవాలి. అనుదినము మన జీవితాన్ని బంగారముతో, వెండితో, వెలగల రాళ్లతో కట్టుకోవాలి. అంటే ఇది విలువైన జీవితం అన్నమాట. ఈ వస్తువులు భూమి పైన దొరకవు, భూమి లోపల దొరుకుతాయి. కాబట్టి మన ఆత్మీయ జీవితం లోతైన జీవితం. అలా జీవిస్తే మన ప్రియుడు మనవాడుగా ఉంటాడు, మనం ఆయన వారుగా ఉంటాం. కర్ర, గడ్డి, కొయ్యకాలతో కడుతూ ఆధ్యాత్మిక జీవితాన్ని పైపైనే ఏదో జీవిస్తున్నాం అన్నట్టుగా ఉంటే మనం ప్రభువారమని చెప్పుకున్నా ఆయన తనవాడని చెప్పుకోవడానికి సిగ్గుపడవచ్చు. మనం తనవారమని చెప్పుకోవడానికి ఆయన సిగ్గుపడవచ్చు. ఇంకా మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చదివితే, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా అంటాడు. మనము దేవుని ఆలయం, ఆయన దేవుడు, మనం ఆయనకు ఆలయం. ఆలయంలో ఆరాధిస్తారు. మన ఆరాధన దేవునికి తగినట్టుగా ఉండాలి.
మనం ఆరాధికులం, ఆయన దేవుడు. మనం ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధన చేయాలి. యథార్థంగా ఆరాధన చేయాలి. హృదయాంతరంగంలో అపవిత్రతకు చోటు లేకుండా మన హృదయాలు పవిత్రంగాను పరిశుద్ధమైనగాను ఉంచుకుని, మన దేవుడు పరిశుద్ధుడు, మనం పరిశుద్ధతలో జీవిస్తూ ఆయన ఆరాధన చేయాలి. దేవుడు నీతిమంతుడు, మనం నీతి ప్రవర్తన గలవారమై ఆయన ఆరాధించాలి. ఆయన సత్యవంతుడు, మనలో కూడా సత్యమైన ప్రవర్తన కలిగి ఆయన ఆరాధన చేయాలి. ఇలా జీవిస్తే మనం ఆయన వారం, ఆయన మనవాడవుతాడు. ఇంకా యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వచనం చదివితే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. ఆయన కాపరి, మన ప్రియుడు కాపరి, మనం ఆయన మంద. అనేకమైన గొర్రెలు కలిస్తే ఒక మంద అవుతుంది. అనేకులైన విశ్వాసులైన మనం ఒకే మందగా లేక ఒకే సంఘముగా ఉండి కాపరిని మహిమపరచాలి. గొర్రెల వలె మనకు తోచినట్లుగా తొలగిపోకూడదు. సమృద్ధి అయిన జీవం కలిగి ప్రభువును వెంబడించాలి. గొర్రెలు కాపరి స్వరాన్నే వినున్నట్లుగా మనం కూడా కాపరి స్వరాన్ని వాక్యంలో వినాలి. నా గొర్రెలు నన్ను ఎరుగును అని ప్రభు చెబుతున్నారు. ఆయన గొర్రెలమైనటువంటి మనం ఆయన స్వరాన్ని ఎరగాలి. మనం ఆయన జీవితకాలం అంతా ఆయనకు విధేయులమై జీవించాలి. కాబట్టి మంచి గొర్రెల వలె మంచి కాపరి అయినటువంటి ప్రభువును మనం వెంబడించాలి. అలా వెంబడిస్తే మనం ఆయనకు ప్రియముగా ఉంటాం, ఆయన మనవాడుగా ఉంటాడు. ఇంకా మనం చూస్తే మత్తయి సువార్త 10వ అధ్యాయం మత్తయి సువార్త 18వ అధ్యాయం 23వ వచనం చదివితే, కావున పరలోక రాజ్యము తన దాసుల యొద్ద లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలి ఉన్నది అంట. ఆయన రాజు, మన ప్రభువు మనకు రాజు. రాజే కాదు, రారాజు, రాజులకు రాజు. మనం ఆయన దాసులు. ఆయన తన దాసులైనటువంటి మనకు తలాంతులు ఇచ్చి ఆయన రాజ్యానికి వెళ్ళాడు. వరాలు ఇచ్చి ఆయన రాజ్యానికి వెళ్ళాడు. మరలా తిరిగి వస్తా ఉన్నాడు. వచ్చిన తర్వాత తన దాసులను పిలిచి వారికి ఇచ్చిన తలాంతులను బట్టి మధ్యాకాశంలో లెక్క చూస్తాడు. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభం కాబోతున్నది.
ఆయన దాసులైన విశ్వాసులకు మనం ఆయన న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. అక్కడ ఆయనకు మనం లెక్క అప్పగించాలి మనకు ఇవ్వబడిన తలాంతులను బట్టి. ఆయన ఎదుట నిలిచినప్పుడు సిగ్గుపడనక్కరలేని పనివారుగా మనం జీవించాలి. మన రారాజు మనకు రాజ్యం తెస్తుంటాడు. ఆయనే ఆ రాజ్యానికి శిల్పి, నిర్మాణకుడు. అలాంటి శ్రేష్టమైన రాజ్యమునకు తగిన దాసులంగా మనం జీవిస్తే ఆయన మనవాడుగాను మనం ఆయన వారుగాను ఉండగలం. మరికొన్ని విషయాలు వచనాల్లో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.